Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఆనంది గురించి అసలు నిజం తెలిసిన పూజారిని చంపాలని చూసిన ఇందుమతి, తప్పించుకొని జ్యోతికి అసలు నిజం చెప్పిన పూజారి, అసలు ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇందుమతి అయితే ఆస్తి గురించే బాగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి యామిని వచ్చి, ఏంటి చిన్నత్తయ్య గారు అంతలా ఆలోచిస్తున్నారు? పెద్దత్తయ్య గారు బ్రతికిపోయారు, మళ్ళీ ఎలా చంపాలని ఆలోచిస్తున్నారా అని అంటే, ఇక ఇందుమతి, ఏంటి పెద్ద కల్లా అవేం మాటలు, నేనెందుకు అక్క కోలుకున్నందుకు బాధపడతాను అని అంటుంది. లేకపోతే ఏంటండి, అక్కడ అత్తయ్య గారు కళ్ళు తెరిచారని ఇంట్లో వాళ్ళంతా కూడా తెగ మురిసిపోతుంటే మీరిక్కడ ఇలా ఉన్నారేంటి అని అంటే, ఏం లేదు పెద్ద కోడలా, నేను ఆలోచిస్తుంది అక్క గురించి కాదు, ఆ కుట్టి గురించి. ఆ కుట్టిని ఈ ఇంటికి శాశ్వతంగా ఎలా దూరం చేయాలా అని ఆలోచిస్తున్నాను అని అంటుంది. ఏంటి చిన్నత్తయ్య గారు, ఇక ఆ కుట్టిని మనం దూరం చేసేదేంటి, అది దానంతటా అదే ఈ ఇంటికి శాశ్వతంగా దూరం అయిపోయింది కదా, దాన్నిక జీవితంలో ఈ ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ క్షమించరులేండి, మీరు దాని గురించి ఆలోచించడం మానేసి రండి భోంచేద్దాం కానీ అని యామిని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక యామిని వెళ్ళిపోయిన తర్వాత ఇందుమతి ఆలోచిస్తూ ఉంటుంది, లేదు పెద్ద కొళ్ళ, ఆ కుట్టిని ఈ ఇంట్లో వాళ్ళు క్షమించి మళ్ళీ దగ్గర చేసుకుంటారు, అలా జరగడానికి వీల్లేదు. అలా జరగకూడదు అంటే ఆ కుట్టి ఈ ఇంటికి శాశ్వతంగా దూరం కావాలి. అక్కడ ఆ సునంద ఆస్తి, ఇక్కడ ఈ ఆస్తి మొత్తం కూడా నా గుప్పెట్లో ఉండాలి అని చెప్పి ఇక ఇందుమతి ఆలోచిస్తూ, ఈ జీవన అక్కడ ఏం చేసి చేస్తుందో ఏంటో, నేను చెప్పిన దాని గురించి ఏమైనా పని చేస్తుందో లేక ఆ ఫోన్ చూస్తూ వీడియో గేమ్స్ ఆడుతూ మ్యూజిక్ వింటూ ఎంజాయ్ చేస్తుందో అని చెప్పి ఇందుమతి పక్కకు వెళ్ళి జీవనాకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే జీవన, పెద్దమ్మ ఏంటి ఇప్పుడు ఫోన్ చేస్తుంది అని ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి పెద్దమ్మ నేను మ్యూజిక్ వింటూ ఉంటే అనవసరంగా డిస్టర్బ్ చేశావు అని అంటే, నాకు తెలిసే నువ్వు పనంతా పక్కన పెట్టి ఆ మ్యూజిక్ వింటూనే ఉంటావని అని చెప్పగానే, ఏంటి పెద్దమ్మ నేనేం చేశాను అని అంటే, లేకపోతే ఏంటే నేనేం చెప్పాను, నువ్వు ఏం చేస్తున్నావు, అక్కడ ఆ కుట్టిని ఆదిత్యాని ఇంట్లో నుంచి బయటికి పంపించేసి మీ అత్తయ్య గారు ముందు నువ్వు మంచి కోడలుగా నటించి ఆ ఆస్తిని ఆ ఇంట్లో వాళ్ళందరినీ కూడా నీ గుప్పిట్లో పెట్టుకోమని చెప్పాను కదా, కానీ నువ్వు మాత్రం అలా వీడియో గేమ్స్ ఆడుతూ మ్యూజిక్ వింటూ టైం గడిచిపోతూ ఉంటే మనం అనుకున్నది ఎప్పుడు నెరవేరుతుంది అని అంటుంది. అప్పుడు జీవన, నన్నేం చేయమంటావు పెద్దమ్మ, ఈ ఇంట్లో అందరూ కూడా ఆ కుట్టిని సపోర్ట్ చేసేవాళ్ళే. మా అత్తయ్య కాస్త కోపంగా కనిపించినా ఆ కుట్టి అంటే మా అత్తయ్య గారికి కూడా చాలా అభిమానం ఉంది. ఇక మా మామయ్య గురించి చెప్పనవసరం లేదు, కుట్టిపై ఒక్క మాట కూడా పడనివ్వడం లేదు. ఇక ఆ కుట్టి మరిది గారు, అదే నా మొగుడున్నాడు కదా, ఆ కుట్టికి ఫుల్ సపోర్ట్. ఆ కుట్టికి కోసం ఏదైనా చేయడానికి, ఎవరినైనా ఎదిరించడానికి ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. అలాంటప్పుడు నేనేం చేయను పెద్దమ్మ, ఆ కుట్టిని బయటికి పంపించాలని, ఈ ఇంట్లో వాళ్ళని మొత్తం కూడా నా చెప్పు చేతల్లో ఉంచుకోవాలని నాకు ఉంది. కానీ ఇక్కడ నా ఆటలు సాగేలా లేవు అని జీవన అంటుంది. వసే ఏం మాటలే అవి, నువ్వు ప్రయత్నిస్తే కదా ఫలితం ఏంటో తెలిసేది. అలా ప్రయత్నించకుండా వీడియో గేమ్స్ ఆడుతూ ఫోన్ చూస్తూ మ్యూజిక్ వింటే అనుకున్నది నెరవేరుతుందా ఏంటి అని ఇందుమతి అంటుంది. అయితే చెప్పు పెద్దమ్మ, నన్ను నెక్స్ట్ ఏం చేయమంటావు అని అంటే, లేదే అది ఫోన్లో చెప్పేది కాదు, నీతో నేను పర్సనల్గా డిస్కస్ చేయాలి, అందుకే రేపు ఉదయం గుడికి రా అని అంటుంది. ఏంటి పెద్దమ్మ, నీకు తెలుసు కదా నాకు ఈ పూజలన్నా దేవుడన్నా గుడికి రావడమన్నా అస్సలు నచ్చదు అని చెప్పగానే అప్పుడు పెద్దమ్మ, నాకు తెలిసే, అయినా నేను అక్కడికి రమ్మంటుంది నిన్ను దేవుణ్ణి మొక్కుకోవడానికో అక్కడ పూజ జరిపించడానికో కాదు, నీతో మాట్లాడాలి, అందుకే రమ్మంటున్నాను, తప్పకుండా రేపు గుడికి రా అని ఇందుమతి అంటుంది. సరే పెద్దమ్మ, నువ్వు చెప్పినట్టుగానే నేను గుడికి వస్తాను అని ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలోనే ఉదయం అవుతుంది. ఉదయం కాగానే జీవన ఇందుమతిని కలవడం కోసం గుడికి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే ఆనంది అక్కడికి వచ్చి, జీవనేంది ఈరోజు ఇంత ఉదయాన్నే రెడీ అవుతుంది అని అనుకొని, ఏంటి జీవన ఎక్కడికి వెళ్తున్నావు, ఇంత పొద్దున్నే రెడీ అవుతున్నావేంటి అని అంటే, గుడికి వెళ్తున్నాను కుట్టి అని అంటుంది. జీవన అలా అనేసరికి ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి జీవన ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నువ్వు సరిగ్గానే విన్నావు కుట్టి, నేను గుడికి వెళ్తున్నాను అని అంటుంది. ఏంటి జీవన నీలో ఇంత మార్పా, అసలు దేవుడన్నా పూజలన్నా కూడా నీకు అస్సలు ఇష్టం ఉండదు కదా, నేను చెప్పినా కూడా ఎప్పుడూ నన్ను తిట్టేదానివి, అలాంటిది ఈరోజు ఇంత ఉదయాన్నే గుడికి వెళ్తున్నావంటే ఇందులో ఏదో మతలబు ఉంది అని అంటుంది. ఏంటి కుట్టి, నేను గుడికి వెళ్ళడం కూడా నీకు అంత ఆశ్చర్యంగా అనిపిస్తుంది, ఏ నేను గుడికి వెళ్ళకూడదా అని అంటే, అయ్యో జీవన అలా ఎందుకంటాను, నువ్వు మారిపోయి మంచిగా ఉంటాను అంటే నేనెందుకు కాదంటాను, అయినా నువ్వు ఇలా గుడికి వెళ్ళడం అలవాటు చేసుకుంటే నీకు అన్ని మంచి బుద్ధులే ఆ దేవుడే ఆ శివయ్యే నీకు ఇస్తాడు. అయినా ఒక్క 10 నిమిషాలు ఆగుతావా జీవన అని అంటే దేనికి అని అంటుంది. అదే నేను కూడా గుడికి వస్తాను, ఒక్క 10 నిమిషాలు ఆగితే నేను కూడా రెడీ అయి వస్తాను అని అంటుంది. ఇక జీవన ఇదేంటి, ఇది నాతో పాటు గుడికి వస్తే పెద్దమ్మతో ఎలా మాట్లాడాలి అనుకొని, లేదు కుట్టి ఈరోజు నేను ఒంటరిగా గుడికి వస్తానని ఆ దేవుణ్ణి మొక్కుకున్నాను అని అంటుంది. ఏంటి జీవన ఒంటరిగా గుడికి వస్తానని దేవుని మొక్కుకోవడం ఏంటి అంటే, అవును కుట్టి నేను ఎప్పుడూ కూడా నా అంతటా నేను గుడికి వెళ్ళలేదు కదా, అందుకే ఈసారి నా ఇష్టంగా నేనే సొంతంగా గుడికి వస్తాను అని ఆ దేవుడికి మొక్కుకున్నాను, నా మొక్కు చెల్లించుకోవాలి అని జీవన అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జీవన మాటలు విని ఆనందికి ఆశ్చర్యంగా ఉంటుంది. ఏంటి ఒక్క నైట్కే జీవనలో ఇంత మార్పు వచ్చింది అని అనుకుంటూ ఉంటుంది. జీవన గుడికి వెళ్తూ ఉంటే హాల్లో సునంద చైతన్య ఇద్దరూ కూడా పేపర్ చూస్తూ కాఫీ తాగుతూ ఉంటాడు. ఇక జీవన సునంద దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నేను గుడికి వెళ్ళొస్తాను అని అంటుంది. ఇక అప్పుడు సునంద అలాగే జీవన అని చెప్పి ఇక చైతన్యతో, రేయ్ చైతన్య, నీ భార్య గుడికి వెళ్తూ ఉంటే తనని గుడికి తీసుకెళ్ళేదా, ఒంటరిగా తను గుడికి వెళ్ళడం ఏంట్రా, ఇద్దరూ కలిసి వెళ్ళండి అని అంటుంది. ఇక చైతన్య సరే అమ్మా అని అంటూ ఉంటే అప్పుడే ఇక జీవన, లేదత్తయ్య నేను వెళ్ళగలను, చైతన్యకి ఏవో ఆఫీస్ వర్క్స్ చాలా ఉన్నాయని రాత్రి నాకు చెప్పాడు, అందుకే నేనే గుడికి వెళ్తున్నాను అని చెప్పగానే ఇక చైతన్య ఆశ్చర్యపోతాడు. ఇదేంటి, ఇది నన్ను ఎప్పుడు గుడికి రమ్మని అడిగింది, నేనెప్పుడు వర్క్ ఉందని చెప్పాను అని అనుకుంటూ ఉంటాడు. ఇక సునంద సరే జీవన కార్ తీసుకెళ్ళు జాగ్రత్త అని చెప్తుంది. ఇక జీవన సరే అని వెళ్ళిపోతుంది. చైతన్య మాత్రం ఆలోచిస్తూ ఉంటుంది, ఇది ఏదో చేయడానికే వెళ్తుంది, లేకపోతే నేను గుడికి వస్తాను అన్నా కూడా ఎందుకు వద్దంటుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక జీవన గుడికి వెళ్తుంది. జీవన గుడికి వెళ్ళి ఇందుమతి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఏంటి పెద్దమ్మ ఇంకా రావడం లేదు, ఎంతసేపని తన కోసం వెయిట్ చేయాలి, అసలు వస్తుందా రాదా అని అనుకుంటూ ఉంటుంది. కాసేపటి తర్వాత ఇందుమతి గుడికి వస్తుంది. ఇందుమతి గుడికి రాగానే జీవన ఇందుమతి దగ్గరికి వెళ్ళి, ఏంటి పెద్దమ్మ ఎప్పుడు వస్తానని చెప్పావు, ఎప్పుడు వచ్చావు, ఇంత ఆలస్యం ఏంటి అని అంటే, ఏంటే ఇప్పుడు కొంపలేం మునిగిపోయాయి, నువ్వు ఇక్కడికి వచ్చి దేవుడికి దర్శనం చేసుకొని దండం పెట్టుకున్నావా అని అంటే, అప్పుడు జీవన, ఏంటి పెద్దమ్మ నీకు తెలుసు కదా నాకు దేవుడన్నా ఈ పూజలన్నా ఇంట్రెస్ట్ ఉండదని, ఏదో నువ్వు రమ్మన్నావు కాబట్టి మా ఇంట్లో ఈ గుడి వంక పెట్టుకొని ఇక్కడికి వచ్చాను, అంతేకాని దేవుడికి మొక్కుకోవడం, పూజ చేయడం, ప్రదక్షిణలు చేయడం అవన్నీ నా వల్ల కావు అని అంటూ ఉంటే ఇక ఇందుమతి, అదేంటే ఎలాగో నువ్వు ఇక్కడికి వచ్చాక నేను వచ్చేసరికి టైం పడుతుంది కదా, దేవుడికి దండం పెట్టుకొని మనం అనుకున్నవి నెరవేరాలని మొక్కుకోవచ్చు కదే అని ఇందుమతి జీవనం తిడుతూ ఉంటే, పెద్దమ్మ నువ్వు ఆ క్లాస్ తర్వాత తీసుకుందు కానీ ముందు అసలు నన్నేం చేయమంటావో చెప్పు అని అంటుంది. ఇక అప్పుడే ఇందుమతి అదే చెప్పడానికి వచ్చానే చెప్తాను అని ఒక చాటుకు తీసుకెళ్ళి జీవనతో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే పంతులు గారు అటుగా వస్తూ జీవన ఇందుమతి మాట్లాడుకోవడం చూస్తూ, ఏంటి ఆ అమ్మాయి జీవన కదా, వీళ్ళు ఇంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు అని వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. అప్పుడే ఇందుమతి జీవనతో, చూడు జీవన, నేను ఎంతో కష్టపడి పక్కాగా ప్లాన్ చేసి నువ్వు చైతన్యాన్ని పెళ్లి చేసుకోవడంలో ఆ కుట్టి ప్రమేయం ఉంది అని మీ ఇంట్లో వాళ్ళందరినీ కూడా నమ్మించాను. ఆ కుట్టి అంటే పడి చచ్చిపోయి కన్న బిడ్డలా చూసుకుని మీ అమ్మా నాన్నలు, తాతయ్య నానమ్మలని వాళ్ళకి దాన్ని దూరం చేశాను. అలాంటిది నేను ఇంత చేస్తే నువ్వు అక్కడ ఏం చేస్తున్నావు? ఆ కుట్టిని ఆ ఇంట్లో బ్యాట్ చేసి ఆదిత్యాన్ని ఆ కుట్టిని బయటికి పంపించమని, ఆ ఆస్తి మొత్తం కూడా నీ చెప్పు చేతల్లో తెచ్చుకోమని చెప్పి నీకు చెప్పాను కదా అని అంటే, ఇక జీవన నేను కూడా అదే పనిలో ఉన్నాను పెద్దమ్మ, నాకు దొరికిన ఏ అవకాశాన్ని కూడా వదులుకోకుండా ఆ కుట్టిని బ్యాట్ చేయడానికే చూస్తున్నాను, కానీ ఆ ఇంట్లో ఆ కుట్టికి చాలా సపోర్ట్ ఉంటుంది అని జీవన అంటుంది. అప్పుడు ఇందుమతి, లేదు జీవన, నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నాకు తెలీదు, ఆ కుట్టిని మీ అమ్మ నాన్నలకి, మీ నానమ్మ తాతయ్యలకి, ఆ ఇంటికి దూరం చేసే బాధ్యత నాది. కుట్టిని ఇక జీవితంలో ఆ ఇంటి గడప తొక్కనివ్వకుండా నేను చేస్తాను, కానీ నువ్వు మాత్రం ఆ కుట్టిని ఆదిత్యాన్ని ఇంట్లో నుంచి బయటికి గెంటేసేలా నువ్వే చెయ్యాలి అని ఇందుమతి మాట్లాడుతూ ఉంటే ఇక పంతులు గారికైతే చాలా కోపం వస్తూ ఉంటుంది. వీళ్ళు ఇదంతా ఈ ఇందుమతి జీవన కలిసి ఆడిన నాటకమా? పాపం ఈ నాటకంతో కుట్టి తన కన్న తల్లిదండ్రులకి దూరమైపోయింది, ఎంతో బాధని అనుభవిస్తుంది అని అనుకుంటూ ఎంత మూర్ఖులు మీరు అని అంటూ ఉంటాడు. పంతులు గారు అక్కడికి రావడం చూసి జీవన ఇందుమతి ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇందుమతి, ఏంటి పంతులు గారు ఏమంటున్నారు మీరు అని అంటే, నోర్ముయ్, ఇంతసేపు మీరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నేను విన్నాను. పాపం కుట్టి ఏం అన్యాయం చేసింది? ఆ కుట్టి జ్యోతమ్మ సూర్యబాబుల కన్న బిడ్డ, ఆ విషయం తనకి తెలుసు. కానీ ఇంతవరకు కూడా ఆ నిజాన్ని బయట పెట్టకుండా ఇదిగో ఎక్కడో పుట్టి పెరిగిన దీనికి అన్ని భోగాలు కలిగేలా చేసింది.
ఇదంతా చేసిన కుట్టిపై కొంచెం కూడా అభిమానం లేకుండా తన జీవితాన్ని అన్యాయం చేయాలని చూస్తున్నారు. ఇటు కన్న వాళ్ళకి ఎలాగో దూరం చేశారు, అది చాలదన్నట్టు ఇప్పుడు అత్తవారింటికి కూడా కుట్టిని దూరం చేయాలని చూస్తున్నారా? మీ మాటలన్నీ మీ మోసాలన్నీ కూడా ఎవ్వరు చూస్తున్నారు అని అనుకోకండి. అగో ఆ పైవాడున్నాడు, ఆ శివయ్య ఉన్నాడు. మీ పాపాలు పండే రోజు త్వరలోనే వస్తుంది. కుట్టియే తన కన్న బిడ్డ అని జ్యోతమ్మ సూర్యబాబులు తెలుసుకొని మళ్ళీ ఆ తల్లి బిడ్డలు ఒక్కటవుతారు. మీ పాపం పండుతుంది. లేదా ఈలోపు కుట్టికి ఇంకా ఏదైనా అన్యాయం చేయాలని చూస్తే ఆ పైవాడు ఊకున్నా నేను మాత్రం చూస్తూ ఊరుకోను. నా ప్రాణం పోయినా సరే కుట్టి గురించి అన్ని నిజాలు జ్యోతమ్మ సూర్యబాబులకి చెప్పేస్తాను, జాగ్రత్త అని చెప్పి పంతులు గారు ఇందుమతి జీవనలకి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. పంతులు గారు అలా మాట్లాడడం చూసి జీవన ఇందుమతి ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక అప్పుడే జీవన, ఏంటి పెద్దమ్మ ఇది, ఈ పూజారికి అన్ని నిజాలు తెలిసట్టుంది అని అంటే అప్పుడు ఇందుమతి, నాకే అర్థం కావట్లేదే, అంటే ఆ కుట్టియే జ్యోతి సూర్యాల బిడ్డ అని మనతో పాటు ఈ పంతులు గారికి కూడా ఆ కుట్టి చెప్పేసి ఉంటుందా అని అంటే, చెప్పేసి ఉంటుందా ఏంటి పెద్దమ్మ, ఇప్పుడు ఆ పంతులు గారు అన్న మాటలు అన్నీ విన్నావు కదా, అందుకే చెప్తే విన్నావు కాదు. గుళ్ళో కాకుండా ఏ పార్క్లోనో రెస్టారెంట్లోనో అయితే ఇలాంటి ప్రాబ్లం వచ్చిండేది కాదు కదా. ఇప్పుడు ఏం చేద్దాం, మన ఆస్తి పక్కన పెడితే అసలుకే ఎసరొచ్చేలా ఉంది. ఈ పంతులు గారు అమ్మ నాన్నలకి నేను వాళ్ళ కూతుర్ని కాదని తెలిస్తే మనమే కావాలని కుట్టిని నా పెళ్లి విషయంలో ఇరికించామని అమ్మ నాన్నలకి తెలిస్తే అప్పుడు మన పరిస్థితి ఏంటి అని అంటే అప్పుడు ఇందుమతి, అది ఆలోచిస్తుంటేనే నాకు చాలా భయంగా ఉందే, అలా తెలిసిన రోజు నన్ను నిన్ను ఇక పురుగుల్లా చూస్తారు, జీవితంలో క్షమించరు, ఆ ఇంట్లో నుంచి బయటికి గెంటేసి నిలువ నీడ లేకుండా చేస్తారు అని అంటే, పెద్దమ్మ నువ్వు అలా చెప్తే నేను వినలేకపోతున్నాను, ప్లీజ్ పెద్దమ్మ నువ్వే ఏదో ఒకటి చెయ్యి, ముందు ఈ సమస్య నుండి బయటపడేలా చెయ్యి, ఆస్తి గురించి తర్వాత ఆలోచించవచ్చు అని జీవన అంటూ ఉంటే ఇందుమతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఆలోచించి బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటుంది. ఇక లాభం లేదు, ఆ కుట్టియే జ్యోతి సూర్యాల కన్న బిడ్డ అని, ఆ ఆస్తికి వారసురాలు అని నాకు నీకు ఆ కుట్టికి తప్ప ఎవ్వరికి తెలిసినా చాలా ప్రమాదం అని అంటుంది. మరి ఎలా పెద్దమ్మ, ఆ పూజారికి తెలిసింది కదా అని అంటే, లేదు జీవన, ఆ పూజారి గారు నోరు విప్పకుండా వాడి నోరు మూయించాలి అని అంటుంది. అంటే ఏంటి పెద్దమ్మ ఏం చేయబోతున్నావు అని అంటే, ఓసి పిచ్చిదానా, ఇంకా అర్థం కావట్లేదా? రోజు దేవుడికి పూజలు చేసుకునే ఆ పూజారిని ఆ దేవుడి దగ్గరికే పంపించేయాలి అని అంటుంది. అది విని జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి పెద్దమ్మ ఏమంటున్నావు నువ్వు, పంతులు గారిని చంపేస్తావా అని అంటే, అవును జీవన, మనం అనుకున్నది నెరవేరాలి అన్నా, మనం సేఫ్గా ఉండాలి అన్నా ఇదొక్కటే మార్గం. ఆ పంతులు గారు చచ్చిపోతేనే మనం సేఫ్టీగా ఉంటాం. లేకపోతే ఏదో ఒకరోజు ఆ పంతులు గారు ఈ ఇంట్లో వాళ్ళందరికీ నిజం చెప్తారు. అలా జరగకూడదు అంటే ఆ పూజారి చావాలి అని అంటుంది. ఇక జీవన కూడా బాగా ఆలోచించి, అవును పెద్దమ్మ నువ్వు చెప్పేది కూడా నిజమే, మనం సేఫ్టీగా ఉండాలి అన్నా, ఈ నిజం బయట పడొద్దు అన్నా ఆ పంతులు గారు చావాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో నువ్వే చెయ్యి పెద్దమ్మ అని చెప్పగానే ఇక ఇందుమతి, అది నేను చూసుకుంటాను లేవే, ముందు నేను చెప్పిన దాని గురించి ఆలోచించి ఆ కుట్టిని ఆదిత్యాని ఇంట్లో నుంచి ఎలా బయటికి పంపించాలో దాని గురించి ఎక్కువ ఫోకస్ చేయి అని ఇందుమతి చెప్తుంది. జీవన అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఇందుమతి బాగా ఆలోచిస్తూ ఉంటుంది. ఒరే పూజారి, ఇక నీకు ఈ భూమి మీద నూకలు చెల్లిపోయాయి, త్వరలోనే నువ్వు చావబోతున్నావు. లేకపోతే నా గురించి అన్ని నిజాలు బయటపెట్టి నన్ను రోడ్డున పడేయాలని చూస్తావా? ఎంత ధైర్యం! ఈ ఇందుమతి నీకు ఆ అవకాశాన్ని ఎప్పటికీ ఇవ్వదు అని ఇందుమతి ఫోన్ కట్ చేసి కొంతమంది రౌడీలకి ఫోన్ చేస్తుంది. ఇందుమతి నుండి ఫోన్ రాగానే రౌడీలు ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండమ్మా, చాలా రోజుల తర్వాత ఫోన్ చేశారేంటి అని అంటుంది. అప్పుడు ఇందుమతి, రేయ్ మీతో ఒక ముఖ్యమైన పని పడింది, అందుకే ఫోన్ చేశాను అని అంటే, చెప్పండి మేడం, ఏం పని, కిడ్నాపా లేకపోతే మర్డరా అని అంటుంది. మర్డరే అని చెప్పగానే ఇక ఆ రౌడీ, సరే మేడం మర్డర్ అంటున్నారు కాబట్టి కాస్త అమౌంట్ ఎక్కువే అవుతుంది అని అంటే, చెప్పండి రా, ఎంత కావాలన్నా ఇస్తాను, కానీ నేను చెప్పే ఆ వ్యక్తి మాత్రం బ్రతకూడదు అని అంటుంది. ఇక ఇందుమతి అలా చెప్పగానే రౌడీలు కూడా, సరే మేడం అసలు ఇంతకీ ఎవరిని చంపాలి అని అంటే, గుళ్ళో పూజారిని చంపాలి అని అంటుంది. అది విని ఆ రౌడీలు, ఏంటి మేడం దేవుడికి పూజలు చేసే ఆ పూజారిని చంపితే పాపమేమో అని అంటే, సరే అయితే మీరు కాకపోతే ఈ పని చేయడానికి నాకు చాలామంది ఉన్నారు, ఏదో మీకు ఒక అవకాశం ఇవ్వాలి అనుకుంటే మీరేంటి దేవుడు పూజారి అంటున్నారు అని అంటే, ఇక రౌడీలు, వద్దొద్దు మేడం మేమే చంపుతాం, మీరు ఈ అవకాశాన్ని ఇంకెవరికి ఇవ్వద్దు అని రౌడీలు కూడా చెప్తూ ఉంటారు. ఇక ఇందుమతి ఫోన్ కట్ చేసి నవ్వుకుంటూ పూజారి వైపే చూస్తూ, పంతులు గారు ఇక పూజలు బాగా చేసుకోండి, ఈరోజే మీకు చివరి పూజ అని ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. నిజంగానే పూజారి గారిని ఇందుమతి చంపబోతుందా? పూజారి గారు తప్పించుకొని అసలు నిజం బయట పెట్టబోతున్నాడా? తెలుసుకోవాలి అంటే మా నెక్స్ట్ వీడియోని తప్పకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.